సాధించిన అతి గొప్ప విజయం ఏంటంటే మా కుటుంబం మొత్తంని ఐక్యంగా ఉంచింది అన్న మాట రాశారు.
గారిది. సో మా మిస్సెస్ నిమ్స్లో చనిపోయినప్పుడు అడ్వాన్స్గా లింబాద్రి గారు ఒక 50,000 మేము అక్కడికి వెళ్ళకముందే కట్టేశారు. ఆమె ఒక 4 డేస్కు చనిపోయింది. చనిపోయిన తర్వాత ఒక 3,60,000 బిల్లు కడితే బాడీ ఇస్తామని మాకు ఫోన్ చేశారు. అవి కట్టడానికి మేము సిద్ధపడుతూ ఉండే.
సభలో పాలు పంచుకుంటున్నటువంటి పెద్దలు మల్లేపల్లి లక్ష్మి గారికి, అట్లాగే
ముంగడు పోతావా? ఇష్టం.
తిక్క లక్ష్మి గారి భర్త నా మిత్రుడు చాటి చెప్పి ఈ సమాజంలో తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన గౌరవం మనందరం కూడా ఇవ్వాలి అని చెప్పి ఇవాళ ఈ స్మృతి సభ పెట్టినట్టు నాకు గోచరిస్తూ ఉన్నది. చాలా బ్రహ్మాండమైన ఆలోచన ఇది. తప్పకుండా ఇది ముందు ముందు కూడా కొనసాగాలి. ఏది ఏమైనా లింబాద్రి గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా దుఃఖం ఉంటుంది. నేను కూడా తల్లిని పోగొట్టుకున్న వాడిని. ఆ దుఃఖం, ఆ బాధ ఏందో నేను స్వయంగా అనుభవించి ఉన్నా. నాకు తల్లి తండ్రి ఇద్దరిని కూడా పోగొట్టుకున్నాను నేను. వాళ్ళు ఉన్నప్పుడు కంటే వాళ్ళు లేనప్పుడు వాళ్ళ విలువ ఎక్కువ గుర్తుకొస్తూ ఉంటుంది మనకి. మన జీవితంలో ఏ చిన్న సమస్య వచ్చినా, వృద్ధులు లేవగానే ఏదన్నా చిన్న ఇబ్బంది, చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్గా మనం మనసు విప్పి ఆ సమస్యను పంచుకునేది తల్లిదండ్రుల దగ్గరనే. భార్యకు కూడా అంత తొందరగా చెప్పం.
అయ్యో ఇప్పుడు మా నాన్న ఉంటే, అయ్యో మా అమ్మ ఉంటే ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం చూపుతుండే కదా అన్న మాట నాకు కొన్ని వందల వేల సార్లు అనిపించింది ఈ 4-5 సంవత్సరాల కాలంలోనే. తప్పకుండా లోటు రాష్ట్రకు, రావుట్ల గ్రామ ప్రజలకు అందరు కూడా హృదయపూర్వక నమస్కారం. లింబాద్రి సార్ నాతో వాళ్ళ అమ్మ గురించి నేను వారి ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు పంచుకోవడం జరిగింది. ప్రభాకర్ అన్న కూడా కొన్ని విషయాలు చెప్పినారు. అయితే అమ్మ కన్నా మిన్న ఏది లేదు ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద అమ్మ కన్నా మిన్న అనేది లేదు అసలు. సో అది సంపూర్ణంగా స్వర్గీయ రిక్కలక్ష్మి గారు ఆ పాత్ర పోషించింది అని చెప్పి వారి మాటల్లో నాకు అర్థమైంది. ఆమెకున్న ఆ రోజుల్లో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొని ఇద్దరు భార్యాభర్తలు, లక్ష్మి గారు వారి భర్త గారు, అన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొని వారి సంతానానికి మంచి విద్యను అందింపజేసినారు. అట్లాగే లింబాద్రి సార్ని చూస్తే వారి యొక్క వారు వ్యవహరించే తీరు మనుషుల పట్ల, దాంతోనే అర్థమవుతుంది రిక్కలక్ష్మి గారు వారిని ఎట్లా పెంచిండ్రు అని చెప్పి. వారిచ్చిన ఆ చను పాలు, ఆ తల్లి పాలు చాలా గొప్ప కొడుకుని ఈ సమాజానికి అందించింది. మా తండ్రి స్వర్గీయ సురేంద్ర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా పరిచయం. అయితే వారిలో వారు విప్లవకారుడిగా ఉన్నప్పుడు వారి యొక్క తీరుతెన్నులు, తదనంతరం సమాజంలో ఒక మంచి స్థాయి ఒక అధ్యాపకుడిగా, ప్రొఫెసర్గా మంచి స్థాయి వచ్చినప్పుడు వారి వ్యవహారం, అట్లనే ఈ రాష్ట్రంలోనే అత్యున్నత పదవుల్లో ఒకటైనటువంటి ఉన్నత విద్యా మండలి చైర్మన్గా వారైనాక కూడా 20-30 సంవత్సరాల క్రితం వారు ఎట్లనైతే వ్యవహరిస్తుండ్రో ఆ నిరాడంబరత, ఆ సిన్సియారిటీ, ఆ ఎఫెక్షనబిలిటీ, ప్రేమతో కూడినటువంటి ఆ పలకరింపు, ఉన్నత విద్యా మండలి చైర్మన్ అయినాక కూడా ఏమాత్రం ఇంత రవ్వంత కూడా మారలేదు ఆయన వ్యవహారంలో. ఇవాళ ఆ తల్లి ఇచ్చినటువంటి ఆ పాలు తాగి డెఫినెట్గా ఆ తల్లి అటువంటి నాగరికత నేర్పింది కాబట్టి, ఆ చనుపాలలోనే అంత ప్రేమ ఉంది కాబట్టి ఇవాళ లింబాద్రి సార్ అంత గొప్ప వ్యక్తిగా అయ్యిండు. సుదర్శన్ గారితో నాకు ఎక్కువ అనుబంధం లేదు కాబట్టి నేను చెప్పలేను. ఆ తల్లిపాలు తాగిన లింబాద్రి సార్ వ్యవహరిస్తున్నటువంటి వారు ఈ సమాజానికి పంచినటువంటి ప్రేమ, ఈ సమాజానికి వారు పంచినటువంటి సహాయం, సమాజంలో వారు నిర్వర్తించినటువంటి వారి బాధ్యత, అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా వారు ఉన్నారు కాబట్టి ఇవాళ ఇంతమందిని మల్లేపల్లి లక్ష్మి ఈ రావుట్ల గ్రామానికి రప్పించింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తాను. తప్పకుండా తల్లిదండ్రుల యొక్క వారు చిన్నప్పుడు నేర్పించినటువంటి ఆ ప్రేమ, ఆ నాగరికత, ఆ విశ్వాసంతో ఉండేటటువంటి గుణం, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల నుంచే వస్తాయి పిల్లలకి. అంటే నేను లింబాద్రి సార్ గురించి గొప్పగా ఎందుకు చెప్తున్నానంటే, వారు ఇంత గొప్పగా ఉండటానికి కారణం వారి తల్లిగారు, వారి తండ్రి గారు అని చెప్పి చెప్పడానికి నేను చెప్తాను. ఇవాళ వారు అమ్మతో పరిచయం అనే పుస్తకాన్ని రాసినారు. వారికి వారి తల్లి పట్ల ఉన్నటువంటి ఆ బాంధవ్యం, ఆ ప్రేమ ఆ పుస్తకంలో నేను 2-3 పేజీలే చదివాను, ప్రతిబింబిస్తూ ఉన్నది. అంటే వారు చెప్పినట్టు ఈ సభ ఒక 2-3 విషయాల్లో స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది సమాజం. అంటే తల్లికి ఇంత గొప్పగా గౌరవం ఇవ్వాలి అన్న విషయాన్ని మనం కూడా అందరం గమనించాలి. అందుకే ఆయన పుస్తకాన్ని రాసి వారు దాంట్లో రాశారు, రిక్క లక్ష్మి గారి పవిత్ర స్మృతిని దాన్ని మర్చిపోనీయకుండా ఉండాలి అని చెప్పి పుస్తకాన్ని తీసుకొచ్చాను అన్న మాట మాట్లాడారు, దాంట్లో రాశారు. అనురాగభరితమైనటువంటి ఆ చల్లని స్పర్శ అని ఒక మాట రాశాడు. అంటే ఆ తల్లికి ఉండే లక్షణమే అది. ఎవరి తల్లైనా తల్లికి అంత గౌరవించాలి అని చెప్పి ఉద్దేశం.